ఈ పది సంవత్సరాలు తప్పులు చేసే శిక్షించనుకున్నాం స్వాతంత్రం కానీ స్వాతంత్రం పోతుందని కానీ మళ్ళీ ఒకసారి డిసెంబర్ మూడవ తారీఖు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ స్వాతంత్రం వచ్చింది ఇది నేను చెప్తున్న విషయం కాదు యావత్

హాయిగా ఉంటుంది తెలుసుకుంటారు ఇది అంటారా నిజమే కదా ప్రజా ప్రభుత్వం ఏర్పడే ప్రమాణ స్వీకార పొడితే ప్రగతి భవన్ ఇంకొకరి విషయం మీద అంతా కూడా చూసింది ఈరోజు ప్రగతి భవన్ ఒకరు పోలే ఫోన్ కాల్ వచ్చిన మేము కూడా కంకరం కట్టుకున్నాం ఈ దుర్మార్గం దుష్ట పరిపాలన అంతమైన తర్వాతనే ప్రగతి భవన్ అంతం చేసి ప్రగతి అడుగుపెట్టిన అడుగు పెట్టిన ప్రజాదర్భాల్సిన సెక్రటేరియట్ ఈ రోజు జాతర నడుస్తా సెక్రటరీతో ఇంతకు ముందు ఎమ్మెల్యేల నెంపీలు కూడా ఊరికి పోకుండా పోలీసు ఈ రోజు సామాన్య ప్రజలు సెక్రటేరియట్ కు పోయి అశ్రీకించుకుంటా ఉన్నారు ఇదే ప్రజా ప్రభుత్వం పది సంవత్సరాలు మనం ఏం కోల్పోయినామో ఈ రోజు మనం తెలుస్తా ఉన్నాం మళ్ళీ ఒకసారి దయచేసి అటువంటి నిరాకృష దురదృష్ట దౌర్జన్య కాట అవినీతి అహంకార ప్రభుత్వాలను మళ్ళీ తెచ్చుకుంటే మళ్ళీ మీరు అంధకారంలోకి పోయినట్టే నరకంలోకి పోయినట్టే భగవంతుడు కనించడు కాబట్టి ప్రజలు మేల్కొని రోజు పది సంవత్సరాలకే ఈ కథను సమాప్తం చేశారు మూడవసారి ఉంటే ఏమయ్యేదో ఎట్లుండేదో ఊహించుకుంటేనే భయంకరంగా ఉంటే కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వాదించు ఒక మార్పు శ్రీకారం చూస్తుంది సరే తప్పులు చేసిన వాళ్ళు చేశారు కానీ ఇప్పటి నుంచి కరెక్ట్ గా చట్టబద్ధంగా పనిచేస్తారు అందరూ ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురావాలి ఈ స్వేచ్ఛ మీరు మాట్లాడుకునే స్వేచ్ఛ మీ ఎమ్మెల్యే మంత్రులను కలుసుకునే స్వేచ్ఛ మీ ముఖ్యమంత్రి గారిని కలుసుకునే స్వేచ్ఛ అరిజీలించుకునే స్వేచ్ఛ నిరసన చెప్పే స్వేచ్ఛ విమర్శించే స్వేచ్ఛ మళ్ళీ మనకు డిసెంబర్ మూడవ తారీఖు నుంచి మళ్ళీ మనకు వచ్చింది సరే సమస్యలన్నీ పరిష్కారం కావు కానీ ఈ సమస్యలు చెప్తే వినేవాళ్ళు ఉంటే సమస్య పరిష్కారం అయితే బరువు తీసుకోవచ్చు అంతే కదా తీరుస్తారా తీర్చరా అవుతారా తర్వాత కానీ మన ఓటు వినరు మన మాట వినరు అన్న చూస్తే మనల్ని సంతోషపడుతుంది ఖచ్చితంగా మహబూబ్ నగర్ లో కూడా ఎవరికి ఇబ్బంది వస్తే ధర్నా చేసుకోవచ్చు ఎవరు కూడా కేసులు ధర్నా చేసుకున్నందుకే కేసులు పెట్టి వేల మంది మీద లక్షల మంది మీద అటువంటి పరిస్థితి మళ్ళీ ఈ ప్రజా ప్రభుత్వంలో ఉండదు తప్పు చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా శిక్ష పడుతుంది ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకెళ్ళండి పోలీస్ దృష్టికి తీసుకెళ్ళండి చట్టానికి రక్షకులుగా మేము ఉండాలి తప్ప పక్షకులుగా ఉండదు ఈ పది సంవత్సరాలు పక్షకులుగా ఉన్నారు కాబట్టి ప్రజలు తిరుగుబాటు చేసి మార్పులు తీసుకొచ్చి కాబట్టి ఈ మొదటి పెన్షన్ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చిన మొదటి పెన్షన్స్ డే ఆ రోజు నకారా గారు పెన్షన్ అనేది మన హక్కు అని చెప్పి సుప్రీంకోర్టు ద్వారా సుప్రీంకోర్టు పోతే ఇప్పుడున్న చీఫ్ జస్టిస్ గారి తండ్రి ఎన్నో చరిత్రాత్మకమైన తీర్పులు ఇచ్చిన న్యాయ కోవిందుడు చంద్రచూడ్ గారు ఆ రోజు పెన్షన్ అనేది హక్కు ఉద్యోగికి సంవత్సరాల తరబడి ప్రభుత్వానికి ప్రజలకు సేవ చేసేది కాబట్టి రిటైర్ అయిన తర్వాత వాళ్ళ బాధ్యతను ప్రాబ్లంలో చూసుకునే బాధ్యత ప్రభుత్వానికి అని చెప్పి ఆ రోజు చరిత్రాత్మకంగా తీర్పు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వాల వైఖరి కూడా పెన్షనర్స్ పట్ల మారి డిఏ వీళ్ళకు కూడా అవసరమే ఎట్లయితే ఉద్యోగులకు డిఏ ఇస్తామో పెన్షనర్స్ కూడా డిఏ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళ బయట మీరు యాక్టివ్ గా ఉండాల్సిన అవసరం ఉంది మీరు సమాజానికి మార్గదర్శనం చేయాల్సిన అవసరం ఉంది ఇక మీ గురించి మీరు ఆలోచించేది అయిపోయింది మీ పిల్లలు ఉన్నారు చాలా మంది సెటిల్ అయిపోయి రిటైర్మెంట్ లో ఉన్నారు ఆయన మీరు సమయాల గురించి ఆలోచన చేసుకోవాల్సిన చేయాల్సిన అవసరం ఉంది మీ మీరు కూడా యాక్టివ్గా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాయి మీతో నాకున్న అనుబంధం అనేక సంవత్సరాల నుంచి కొనసాగుతుంది ఆ అనుబంధం ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను ఒక డాక్టర్గా కొన్ని విషయాలు మాత్రం మీతో పంచుకోవాలని సార్ ఈ వయసు వచ్చిన తర్వాత కొన్ని రకాల డబ్బులు ఇందాక ఒక పెద్ద పెద్దలు చెప్తున్నారు ఆరోగ్యం తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి చెప్తున్నారు ఒక వయసు వచ్చిన తర్వాత కొన్ని రకాల అనివార్యంగా శరీరంలో ప్రవేశిస్తాయి అందులో మొదటిది డయాబెటీస్ షుగర్ జబ్బు ప్రపంచంలోనే ఒకటి బై మూడో వందల నుండి షుగర్ పేషెంట్ మన భారతదేశంలో ఉన్నాము భారతదేశం ఈరోజు క్యాపిటల్ ఆఫ్ ద వరల్డ్ అంటే ప్రపంచంలో షుగర్ రోగులు అత్యధికంగా ఉన్నటువంటి దేశం కాబట్టి ఆ షుగర్ తర్వాత ఎక్కువగా ఈ వయసులో వచ్చేటువంటి డబ్బు బీపీ ఎక్కువగా ఈ రెండు డబ్బులు ఈ వయసులో వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ వయసులో మీరు ప్రతి సంవత్సరము ఫీల్ అయితే ఒకసారి ఉన్నా ఈ సంవత్సరం అనుకోవడం చాలా పొరపాటు అయితుంది అది ఎప్పుడైనా రావచ్చు కాబట్టి ప్రతి ఆరు నెలలకు ఒకసారి దయచేసి షుగర్ టెస్ట్ చేయించుకోండి బీపీ ఒకసారి చెక్ చేయించుకోండి ఆ తర్వాత ఆ తర్వాత వచ్చేటువంటి సమస్యలు ఏంటంటే గుండెకు సంబంధించిన సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి గుండెకు సంబంధించిన పరీక్షలు కూడా కొన్ని ప్రతి సంవత్సరం చేయించుకోగలిగితే దీన్ని ప్రివెంటివ్ టెస్ట్ అంటారు అంటే మనం ముందుగానే కనుక దాన్ని పెట్టుకోగలిగితే దాన్ని మరీ తీవ్ర ప్రమాదం కాకుండా శరీరం తీవ్రమైన ప్రమాదానికి కాకుండా నివారించే అవకాశం ఉంటుంది ఆ తర్వాత వచ్చేటువంటి తప్పులు కిడ్నీకి సంబంధించిన కిడ్నీకి సంబంధించిన టెస్టు బ్లడ్ యూరియా చిన్న టెస్ట్ అవి ఈరోజు ప్రపంచ పెన్షనర్స్ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయనైనది మన యొక్క దీనికి ముఖ్య అతిథిగా నూతనంగా ఎన్నుకున్నబడినటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు రావడం శుభ పరిణామము అతను వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇస్తూ కూడా మీ యొక్క పెన్షనర్స్ అందరూ కూడా బాగుండాలి సుఖ సంతోషాలతో ఉండాలి ఎప్పుడు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పడం జరిగింది అదేవిధంగా డాక్టర్ మధుసూదన్ రెడ్డి గారు కూడా మాకు మాకు ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటారు ఏ యొక్క పేషెంట్ని తీసుకుపోయినా ఆయన సానుభూతితో మా యొక్క ఉంటారు అతను కూడా మా యొక్క సోదరులకు అందరికీ కూడా ముఖ్య సూచనలు ఇస్తూ ఆరోగ్యం ఏ విధంగా కా కాపాడుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ చెప్పారు దాని తదుపరి మరి ఇక్కడ ఇరవై మందికి పెన్షనర్స్కు వారు సన్మానం చేయడం జరిగినది ఈ యొక్క కార్యక్రమంలో టీఎన్జిఓస్ అధ్యక్షులు రాజీవ్ రెడ్డి గారిని మరియు చంద్రనాయకు మరియు అదే సీనియర్ సిటిజన్ ఫోరం జగపతిరావు మరియు వాళ్ళ యొక్క సెక్రటరీ నాగభూషణము మరియు అదే మాజీ అధ్యక్షులు రాజేందర్ రెడ్డి గారు మరియు చాలామంది మరియు క్లా టెజరర్ గారు ట్రెజరర్ కృష్ణ గారు మరియు క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ యూనియన్ నరేందర్ గారు మరియు చాలామంది కూడా ఈ యొక్క సమావేశానికి వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా మీ ద్వారా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతతో తెలియజేస్తున్నారు పెన్షనర్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి మరి ముఖ్యంగా ఈరోజు వరల్డ్ పెన్షన్ డే సందర్భంగా మరి దగ్గర దగ్గర ఒక మూడు వందల మంది మా యొక్క పెన్షనర్స్ ఈరోజు ఈ యొక్క పెన్షనర్స్లో పాల్గొనడం జరిగింది మరి ఉదయం పదకొండు నుంచి నిరాధారంగా ఇప్పటి రెండు గంటల వరకు మరి మా యొక్క కార్యక్రమం జరిగింది మరి ఇంతకుముందే మా అధ్యక్షులు చెప్పినట్టు మరి ఈ కార్యక్రమం ఇరవై మంది సీనియర్ సిటిజన్కు మరి మేము సన్మానం చేయడం జరిగింది అందులో ఈ యొక్క కార్యక్రమంలో మరి మా యొక్క అధ్యక్షులు సాయిల్ గౌడ్ గారు కూడా సన్మానం చేయడం మాకు చాలా శుభ పరిణామం మరి మునుముందు మరి మన యొక్క మామూనగర్ ఎమ్మెల్యే గారు నాతో భాగస్వామి ఉండండి మరి ఏ విధమైన మీ యొక్క మీ యొక్క పెన్షనర్ సమస్యలో నా అంతవరకు నేను నా దృష్టికి లేకున్నా నేను సీఎం గారి దృష్టి కూడా నేను తీసుకుపోయే దాంట్లో ఉన్నాను మీ యొక్క గల్లీలో కానీ ఎక్కడ కానీ ఏ సమస్యలున్నా నా దృష్టికి తీసుకొస్తే నేను కంపల్సరీ ఈ యొక్క ఇంకోటి మీరు పెన్షనర్స్ నా యొక్క పెద్ద మనుషులాగా నాకు ఆశీర్వాదం కొరకు మొదటి సమావేశం మీ యొక్క పెన్షనర్కే నేను రావడం జరిగింది కాబట్టి మీ శుభాశిసులు మామిన ఉండాలని ఆయన మాకు ఆశీర్వదించి మరి అదేవిధంగా మరి మాతో మేము చేసిన యొక్క ప్రతి విషయం కూడా ఆయన దృష్టికి తీసుకోపోవడం జరిగింది మరి ఇటువంటి కార్యక్రమంలో మా యొక్క పెన్షనర్స్ మరి మా యొక్క ఈసీ మెంబర్స్ ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ యొక్క నిరంతరంగా ఎనిమిది రోజుల నుంచి ఈ యొక్క పెన్షనర్స్ డేను జరుపుకుంటకు అందరికీ శుభాకాంక్షలు జరుపుతున్నా